కోటిపల్లి సోమన్న
హర మహాదేవ నమ పార్వతీపతే మహాదేవ శంభో.
పార్వతీపతి హర హర మహాదేవ శంభో హర హర మహదేవ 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 హర హర మహదేవ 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 ద్రాక్షారం భీమన్న హర హర మహదేవ గయాలోన నీ పేరు కార్యక్రమం.
మహాదేవ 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 మహాదేవ.
హర హర మహదేవ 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 హర హర మహదేవ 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 హర హర మహదేవ మహదేవ మహదేవ.
Musically.
కన్న తల్లికి ఏం కన్ను మరుగన్నారు.
కొన్ని మరుగుండాలి.
కాస్త గుడ్డ చెప్తానయ్యా.
చాటి పిచ్చి అయిపోతుంది.
అదే. ఓం హ్రీం క్లీం పటస్వాహ.
తీసేతాడు తాడు నలుపు.
ఏ నలుపు
ఏది తాడి పట్టుకో, అలా పట్టుకో, అలా వెళ్ళు. పద. గట్టి పట్టుకో. మంత్రం చదివేసి తాడని చేశావు.
చేయాలా?
అదే పసుపు కూడా కలిపి వేసేయి.
ఓం మలయాళ మహంకాళి కాళి కాళి.
After invoking the goddess, he takes out the three in their old, dry form.
పట్టుకుంటే ఆగిపోయింది, మళ్ళీ పట్టుకుంటే ఆగిపోతుందండి ఇది.
వదిలేశాను. ఇగో ఇలాగా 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 ఇదంతా పడిపోద్ది.
కాదండి, ఎలా కాదు, బారు నిలబెట్టి
ఓం మలయాళ భగవతి మహంకాళి నారాయణ.
అక్కడ మధ్యన మూడో మెలక వేసుంటారు. మధ్యన మూడు వేశారు.
మూడేశాను.
దిగాలి, ఇక్కడ వరకు దింపండి.
ఎక్కడ కావాలి? అక్కడికి
నా చేయి వదిలేస్తే పడిపోతుంది, పడిపోతుంది.
పడిపోదు పడిపోదు.
ఏది తీసేయమంటారా?
ఇది శరణే శరణే భ్రమరాంబ.
ఆహా,
ఉప్పు మింద కుచేహో
ఉప్పుం మింత కుజేహో
సర్వే పాదు విధంసతే
సర్వే పాకు విధంసితే హరే రామ రామ
హరే రామ రామ హరే కృష్ణ. గర్భవతి గర్భం ధరించే స్త్రీ ఉంటుంది, అప్పుడేమైనా వివాహం చేస్తారా అన్నారు. అయితే దానికి ఆలోచించాం, చేయవచ్చన్నాం.
మీకు నాకు వివాహం నాటికి వీడు జోడు విచారిస్తే చిలకల పరికిని కట్టుకుని హంసల వెదిక తొడుక్కొని బంగారు బొమ్మలా పసుపు కుంకుమలతో కళకళలాడేదాను.
వస్తే అయినా ఇప్పుడు ఇంతకు పనసం వచ్చిందా నీకు?
ఏంటండి గురువుగారు?
పనసం వచ్చిందా? రాలేదు.
రాదండి, అది రాలేదండి నాకు.
ఎలా వేదం వచ్చిందా?
అబ్బే రాలేదండి గురువుగారు.
అయితే ఆయన చెబుతాను పదండి.
అలాగే పదండి గురువుగారు.
సోమయజ్జోవ కామయత మహాకాలో మహానట
మహాకాలో మహానటః
భస్మాంగరాగోస్తి హర
భస్మాంగరాగూట శనోరః
తురంగపాణి దిగ్వాస
కురంగపాణి దిగ్వాసః
కాలకాలో వరాంబర
కాలకాలో పరాంబరః
ఆ తత్వలలాటవలకే.
శంభో శంకర పాపాధరా ఢమ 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 నినాదవ ఢమర్వయం చకార చండ తాండవం తరోతున శివ శివ.
వందనం దిగంబర వందితా పురంధర, వందనం దిగంబర వందితా పురంధర, ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా ఓం హర శంకర. ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా
ఓం హర శంకర హర హర ఓం హర శంకర ఓం హర శంకర.
భక్త, ఈశ్వరుడు ఎలాగుంటారని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఉల్లంబంతయు
ఓహో భృంగీశ్వర, విన్నావా?
ఓహో, ఏమిటండి?
తెల్లని మేనువారట. కరమందు శూలంబు శిరమందు జడలును పురమందు రుద్రాక్షలు పువాన చంద్రుడు వడిగలాంబోదు పడగ పాములు దాసు బరగువాడు ఆది భిక్షకుడు శంకరుడు వీరభద్ర అవతార రూప వీరభద్ర అవతార రూప ఈశ్వర శంకర నీవే నీవే వీరభద్ర అవతార రూప ఈశ్వర శంకర నీవే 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 దయగలవాడవు నీవే దయగలవాడవు ఏకమే తెలిసెను నీ మహిమ శంభో నమరవీనవా శంభో నమరవీనవా. స్వామి, తమరు అర్ధనారి సదాశివుడు అన్నారు. అర్ధానగా సగము, నారి అనగా స్త్రీ గర్భము. అర్ధ భాగంలో ఈశ్వరుడు చూపించండి స్వామి.
గంగాధర శ్రీ గౌరి మంగళ తాండవం తనోతున శివ శివం. వందనం దిగంబర వందితా పురంధర, వందనం దిగంబర వందితా పురంధర, ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిరా ఓం హర శంకర.
స్వామి, తమరు బరువైపోయిన భక్తులు నేడు కరువైపోయిన కరుణానిలో బరువైపోయిన భక్తులు నేడు కరువైపోయిన కరుణానిలో పరువు తిరిగల బలమైతే పరువు తిరిగల బలమైతే దర్శనమీయర స్వామి గంగాధర శివశంకర నీ లీల చూపించరా.
వరశిరీష సుమసమాన లలితాంగ రంజని నిరుపమలావణ్య నాట్య లహరి నిరత నిరంజని అంబురుహోజ్వల ముఖయుత కంబు కంటి కళాధుని రస పరమానంద రాగ లసిత శాంత చితావని సత్యధర్మశాలిని సప్తలోకపాలిని భవ్యభావమాలిని నవ్య జీవలోలిని నిత్య విజయ వివిధ శక్తి విమల కీర్తి విశాలిని వివిధ ఫల వితరణ వినుత మృదుల మూర్తి.